ఓకే, 3-4 పెళ్ళిళ్ళు ఉన్నాయి.
సార్.
అటు వెళ్తే ఇప్పుడు మళ్ళీ మిస్ అవుతామని
Thanks.
2 గంటలు సెక్రటరియట్ ఉండాలి. 2:10 అయింది.
అయ్యో,
భీమా గారు ఎటండి?
అంటే ఈ రోజు దొరికినంత మంది మంత్రులు బయటకు వెళ్తారు, దొరకరు.
గారు
ఈ వాటర్ స్కీమ్కి సంబంధించి
ఇక్కడ వరకు వచ్చి ఆగిందండి పైప్ లైన్.
ఇంత ఆలస్యం అవటానికి కారణం ఏంటంటే, మనం కృష్ణానది నుంచి ఏ కొండూరు వాటర్ పైప్ లైన్ వేస్తున్నాం. ఈ పైప్ లైన్ కొన్ని చోట్ల నేషనల్ హైవే కట్ చేస్తుంది,
ఇది అదే ప్రాబ్లం.
కొన్ని చోట్ల ఫారెస్ట్ ల్యాండ్ లో కూడా వెళ్తుంది, కొన్ని చోట్ల గెయిల్ వాళ్ళ పైప్ లైన్ ఉంది,
ఏ కొండూరు అవును.
అవును అవునవును ఉందండి.
Gas Authority of India Limited. ఇట్లా ఒక 5 సంస్థల పరిధిలో మనం పైప్ లైన్ వేసుకుంటూ వెళ్తాం. మన పైప్ లైన్ వల్ల వాళ్ళకి ఏమన్నా నష్టం జరిగితే వాళ్ళ తర్వాత రిపేర్లు చేసుకోవాలి. దానికోసం ఈ 5 సంస్థలకి కొంత అమౌంట్ మనం బ్యాంకులో డిపాజిట్ చేయాలి. నేషనల్ హైవేస్ వాళ్ళకి 66 లక్షలు మనం డిపాజిట్ చేయాలి. అది గత 5 సంవత్సరాల్లో చేయలేదు. మొన్న వారం రోజుల క్రితం దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి ఆఫీసులో ఫైల్ మూవ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారి ఓఎస్డి, పవన్ కళ్యాణ్ గారి ప్రిన్సిపల్ సెక్రటరీ, అదృష్టం ఏంటంటే వాళ్ళతో నాకు కాస్త పరిచయం ఉండటం వల్ల 5 సంవత్సరాల్లో కాంది 4 రోజుల్లో అయింది.
ఇప్పుడే
కాబట్టి ఇప్పుడు పోర్సెట్పాడు కొన్ని ఊళ్ళల్లో పైప్ లైన్ వర్క్ జరుగుతుంది.
నరేంద్ర ఇట్రా యాసిన్
సో ఆ బ్యాంక్ గ్యారంటీలకే ఆలస్యమైంది. ఇప్పుడు ఆ పని పూర్తయింది, అయింది.
ఇది ఇంకా స్పీడ్ అయ్యింది.
కాబట్టి వచ్చే మార్చి ఏప్రిల్కి మనకి మొత్తం 38 గ్రామాల్లో కృష్ణానది నీళ్ళు వస్తాయి.
బాగా అందరూ ఇబ్బంది పడుతున్నారు
అది ఫాలో అవుతున్నాము. అలాగనే ఇప్పుడు ఈ కిడ్నీ సమస్యకు సంబంధించి ఇప్పటి వరకు ఏ కొండూరైనా మాట్లాడుతున్నాం.
అవును, గంపలగూడెం కూడా
ఇప్పుడు గంపలగూడెం మండలంలో కూడా
కూడా ఎక్కువ
యాడ్ అయిపోయింది.
చాలా ప్రమాదకరంగా ఉన్న పరిస్థితి.
అసలు కొత్త విషయం అండి, ఏ కొండ మా ఊళ్ళో ఎక్కువ మంది ఉన్నారు.
అనుమూలంక.
అందరికి టోటల్గా
లక్ష్మీపురం
సో ఇప్పుడు అసలు పరిష్కారం ఏంటంటే తిరువూరు నియోజకవర్గం మొత్తానికి ప్రతి ఇంటికి కృష్ణానది నీళ్ళు ఇవ్వాలి.
ఎత్తుకుంటే 45 మంది.
దానికి సంబంధించి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు DPR తయారు చేయడం జరుగుతుంది.
డైరెక్ట్ పైపు
ఆ పనిలో ఉన్నాము. ఆల్ the best అన్న. సో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డారు. ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డారో అధికారంలో ఉన్నప్పుడు
కష్టం. ఈ నియోజకవర్గంలో మా ఊళ్ళో తెలుసు.
సరే, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మండలాధ్యక్షుడిగా మండలంలో పార్టీని నడిపించారు, భవిష్యత్తులో కూడా నడిపించారు.
అయిపోయింది. ప్రతిపక్షంలో ఉన్న 400. అంటే పార్టీ అధికారంలో లేకపోయినా 400
అబ్బో, అంటే ప్రమోషన్ ఇచ్చారు, భరోసా అయిపోయింది,
అదే భవిష్యత్తులో కూడా నడిపించారు.
ఆ ఏవులో కూడా
నడిపింది అంటే డిక్లేర్ చేసినట్టు.
సో
డిక్లేర్ చేశారు, పార్టీ అధ్యక్షుడిగా డిక్లేర్ చేశారు,
అందరినీ కనుక్కోండి.
పంచాయతీ ఎలక్షన్లో ఇక్కడే అన్నం పెడితే పోలీసులు వచ్చి మా అన్నం మొత్తం పారేసి వేసేసి మొత్తం కుర్రోళ్ళు మొత్తం కొట్టేసి నిర్బంధించారు ఇద్దరిని.
డిక్లేర్ పచ్చగా చేశారు. మేడం గారిని కూడా మీద మా ఇంట్లో మేడం గారు కూడా దెబ్బలన్నీ బాగా కొట్టారు పాప.
లోన పెట్టి తాళం వేసేసారు.
మేడం గారు ఏం చేశారు అసలు? కొట్టారు సార్, అక్కడే వైసీపీ వాళ్ళు
ఎవరు ఎవరు పేరు చెప్పు.
బంధువులే. మయూరి రాజా అని అడుగు.
ఏ ఊరు?
బాగా.
కొట్టారు.
ఒక మాట చెప్పలేను,
చెప్పండి
మీ అభిమానులు చేస్తా ఉంటా.
చెప్పండి.
తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్ని ఇబ్బందులైనా పార్టీని, పార్టీ నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ మొన్న జరిగిన ఎన్నికల్లో మొత్తం మండలంలో పార్టీ యంత్రాంగాన్ని నడిపించి తిరువూరులో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేయటంలో అత్యంత కీలక పాత్ర పోషించిన సోదరులు గడ్డి కృష్ణారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మండలంలో పార్టీని నడిపించినట్టే భవిష్యత్తులో కూడా నడిపించాలని కృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను చెప్పింది మీకు అర్థమై ఉంటుంది. పూర్తి క్లారిటీ వచ్చింది.
బాబు, నేను చెప్పింది స్పష్టంగా అర్థమైంది కదా? నేనే అన్న భోజనం చేసి బయలుదేరాను అన్న.
Okay sir.
Okay sir.
Happy birthday Krishna Reddy గారు.
మేడం పట్టుకోండి మేడం.
రండి గోపిరాజు, గోపిరాజు అడుగు, మీరు చేయండి, అందరు రండి, అందరు చేయండి. ఫ్యామిలీ.
Happy birthday. Secretary అడగండి.
చెప్తా. నువ్వే ఎక్కువ 70 లక్షలు.